సాగునీళ్ళివ్వడంలో చేతకాని ప్రభుత్వం రైతులకు యూరియా బస్తాల పంపిణీలోనూ చేతులెత్తేసిందని రాజన్న సిరిసిల్ల జిల్లా మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు అన్నారు. ఇల్లంతకుంటలో బస్టాప్ ఆవరణలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఆందోళన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు పోలీస్ పరాహాలో యూరియా పంపిణీ చేయడం పాలకుల చేతకానితనానికి నిదర్శనమన్నారు. జిల్లాలో యూరియా సరిపడా ఉందని జిల్లా వ్యవసాయ అధికారి ప్రకటన చేయడం బాధాకరమన్నారు. స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ స్పందించి రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయించాలని డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి bandi sanjay ఏం చేస్తున్నారని, రాష్ట్రంలో యూరియా కొరత ఉందని, కేంద్రం యూరియా కేటాయింపులు చేయాలని bandi sanjay ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఈరోజు brs party ఆధ్వర్యంలో రైతులకు ఏదైతే యూరియా సరఫరాలో షార్టేజ్ ఉందో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి విషయంలో ఈరోజు ధర్నా కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. రైతుల పక్షాన రైతులకు మద్దతుగా ఈరోజు యూరియా విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే ఈ షార్టేజ్ ఉందో యూరియా, దాని విషయంలో మేము వారి రైతులకు మద్దతుగా సంఘీభావంగా ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో brs party ముఖ్య నేతలందరూ కూడా పాల్గొనడం జరిగింది. వర్షం కారణంగా కొంత ఆలస్యం జరిగినప్పటికీ కూడా రైతుల పక్షాన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా, ఈరోజు మానకొండూరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈరోజు యూరియా విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వము చేతులెత్తేసినటువంటి సందర్భం కనబడుతూ ఉంది.
మార్పు చేస్తాం మార్పు చేస్తాం అని అంటే రైతులంతా ఎంతో ఆశగా ఎదురు చూసిర్రు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికంటే ఘనంగా ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తానే ఉద్దేశంతో రైతులంతా ఆశపడి, వాళ్ళు ఆశపడేమో కానీ ఇంతకుముందు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే రైతు రుణమాఫీ కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, అవన్నిటినీ కూడా నిర్లక్ష్యంగా ఏదైతే చేసిరో, ఏదైతే లిమిట్లు పెట్టిర్రో, ఇలా రైతు కూడా అదేవిధంగా యూరియా బస్తాల విషయంలో అదే లిమిట్ పెట్టి ఇవాళ ఒక రైతు ఒక ఏడెనిమిది ఎకరాలు సాగు చేస్తే ఆ రైతు ఏదో తనకు తోచిన విధంగా ఎవరి హెల్ప్ తోటో చేసుకుందామనే దాంతో ఉంటే ఇవాళ తను తను భార్య పిల్లలు అందరినీ తీసుకొని వచ్చి ఇవాళ సొసైటీ దగ్గర కానివ్వండి, గవర్నమెంట్ ఆఫీసుల దగ్గర కానివ్వండి, పడిగాపులు కాసి.